లచ్చి, ఫంక్షన్ కి టైం అవుతుంది కదా, నువ్వు ఫస్ట్ వెళ్ళి రెడీ అవ్వు, నేను వంటగదిలో చిన్న పని చేసుకొని వస్తా.
సరే వదిన.
లచ్చి, రెడీ అయిపోయావా? చేతిలో ఆ రేజర్ ఏంటి?
అంటే ఫేస్ మీద, లిప్స్ మీద unwantedhair చాలా ఎక్కువైపోయింది వదిన, చూడడానికి చాలా చిరాగ్గా ఉంటుంది. అందుకే రేజర్ పెట్టి షేవ్ చేద్దామని చెప్పేసి.
నువ్వు నీ పిచ్చి పనులు కాకపోతే రేజర్ పెట్టి గీక్తే ఇంకా ఎంటికలు ఎక్కువ అవుతాయి కానీ తగ్గుతాయా? అఘోరించవులే కానీ ముందు నువ్వు రేజర్ అక్కడ పడేసి ఇలా రా. ఇదిగో తీసుకో.
ఏంటి వదిన ఇవి?
ఏఆర్ఎం వాళ్ళది pearl hair removal powder and oil. అవునండి, unwantedhair ఫేస్ మీద ఉన్న వాళ్ళకి పర్మనెంట్ పరిష్కారం కోసం ARM pearl beauty hair removal powder ని 1 మంత్ రెగ్యులర్ గా వాడడం వల్ల మంచి ఫలితాన్ని ఇస్తుంది. నుదిటి మీద, పెదాల పైన, గడ్డం, చెంపల పైన ఎక్కడ హెయిర్ ఉంటే అక్కడ ఈ హెయిర్ రిమూవల్ పౌడర్ ని కొంచెం రోజ్ వాటర్ లో కలిపి అప్లై చేసుకుని యాంటీ క్లాక్ డైరెక్షన్ లో లైట్ గా ఒకసారి రుద్ది 5 నుండి 10 నిమిషాలు ఉంచి వాష్ చేసి తుడుచుకోవాలి. తర్వాత ఏఆర్ఎం పర్ల్ బ్యూటీ ఆయిల్ ని అప్లై చేసి మసాజ్ చేసుకోవాలి. ఈ పౌడర్ హెయిర్ ని బలహీనపరిచి తీసేస్తే ఈ ఆయిల్ హెయిర్ ని మళ్ళీ పెరగకుండా హెయిర్ రిమూవల్ అయ్యే ఏరియాని బ్లాక్ చేస్తుంది. రెగ్యులర్ గా వాడడం వల్ల 15 నుంచి 20 రోజుల్లో హెయిర్ పర్మనెంట్ గా రాలిపోతుంది. ఒకవేళ వచ్చినా కూడా హెయిర్ వీక్ అయ్యి మరలా రాలిపోతుంది. దీన్ని మనం రెగ్యులర్ గా 2-3 నెలలు వాడడం వల్ల హెయిర్ పెరగకుండా ఆగిపోతుంది. ప్రోడక్ట్ లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, లేదా స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.